హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిజాయితీ. ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక గౌరవనీయమైన వ్యక్తి ఉండేవాడు. అతని పేరు రామయ్య. రామయ్య ఒక ధనవంతుడు, కాని అతని ప్రాధాన్యత ధనం కాదు, కాని నిజాయితీ, నిబద్ధత మరియు సత్యనిష్ట. రోజులు గడిచే కొద్దీ రామయ్య ధనవంతుడిగా మారాడు. అతని ధనసంపత్తి వృద్ధితో పాటు అతని పేరు, ఖ్యాతి కూడా పెరిగింది. కాని అతను ఎప్పుడూ తన ధనాన్ని గర్వించలేదు. అతని ఆశయం సంతోషంగా, సౌకర్యవంతంగా, ఆత్మసంతృప్తిగా ఉండటమే. ఒకరోజు రామయ్య తాను స్థాపించిన వ్యాపారాన్ని తన కుమారుడికి అప్పగించాలని నిర్ణయించుకున్నాడు. కాని అతని కుమారుడు విజయ్ పూర్తిగా వ్యాపారంలో నిష్ణాతుడు కాకపోవడం వల్ల రామయ్యను ఆలోచనలో పడేసింది. అతను ఒక పథకాన్ని ఆలోచించాడు. అది విజయ్కు వ్యాపారంలో ఎలా నడుచుకోవాలో నేర్పించేది. రామయ్య విజయ్ని పిలిచి చెప్పాడు, నువ్వు ఈ గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరితో మాట్లాడి ఆ ఇంటి దగ్గర ఉన్న పాడైన గిన్నె తీసుకునిరా. విజయ్ అనేది తండ్రి చెప్పినట్టు చేసే పనిగా అనుకుంటాడు. విజయ్ ఆ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి పాడైన గిన్నెలను సేకరించాడు. రోజంతా తిరిగి చివరికి అతను వంద గిన్నెలను సేకరించాడు. రామయ్య అది చూసి సంతోషించాడు. కాని అతను విజయ్కి అర్థం కాకుండా కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఇవి సేకరించే సమయంలో ఎవరైనా నిన్ను నిందించారా లేదా దుర్గంధంతో మాట్లాడారా? విజయ్ ఆశ్చర్యపోయి, కాదు తండ్రి, ప్రతి ఒక్కరూ నన్ను గౌరవంగా మరియు మర్యాదగా మాట్లాడారు అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు ఈ గిన్నెలను వెనక్కి తీసుకెళ్లి ఇవ్వు అని రామయ్య చెప్పాడు. ఒక్కొక్కరిది మరల అందించి వారి దగ్గర చెప్పు నువ్వు తప్పుగా తీసుకున్నావని. విజయ్ తండ్రి ఆదేశాలు పాటించాడు. కాని ఈసారి అతను బాధపడ్డాడు. అతను ప్రతి ఇంటికి వెళ్లి గిన్నె ఇచ్చేటప్పుడు ప్రజలు నన్ను మోసగించాడని అనుకున్నారు. వారు విజయ్పై మండిపడ్డారు. ఈ సంఘటన తరువాత విజయ్ బాధగా, విచారంగా ఇంటికి తిరిగి వచ్చాడు. రామయ్య అతని ముఖంలో బాధను చూసి అతనితో హాస్యంగా మాట్లాడుతూ, ఇప్పుడు నువ్వు నీ మార్గంలో నిజాయితీ యొక్క విలువను గ్రహించావు. ఒకవేళ నువ్వు ఏదైనా తప్పు చేస్తే అది నీకు తిరిగి వస్తుంది. నిజాయితీ మరియు నిజాయితీతో జీవించడమే మనకు నిజమైన ధనం. ఈ సంఘటన విజయ్ మనసులో బాగా దాచుకుంది. అతను తరువాత తన తండ్రి యొక్క వ్యాపారాన్ని నడిపించడంలో విజయం సాధించాడు. అతని వ్యాపారం ధనవంతం కాకపోయినా అతని నిజాయితీ, సత్యనిష్ట, పరస్పర గౌరవం అతనికి గ్రామంలోని ప్రజల హృదయాలలో మరింత విలువైన సంపదను తెచ్చింది. మరి తరువాత రామయ్య తన జీవితకాలంలో నిజాయితీ, ధర్మం మరియు మనశ్శాంతి యొక్క విలువను తన కుమారుడు విజయ్కు నేర్పించాడు. ఈ కథను గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు మరియు ఇప్పటికీ ఈ కథను పిల్లలతో పంచుకుంటారు. ఎందుకంటే ఇది మనకు నిజాయితీ, ధర్మం మరియు నిజమైన విలువలను నేర్పిస్తుంది. కథ నుండి పాఠం. ఈ కథ మనకు నిజాయితీ మరియు సత్యం ఎంత ముఖ్యమైనవో నేర్పిస్తుంది. మనం ఎంత గొప్ప వృత్తి, ధనం కలిగి ఉన్నప్పటికీ మన నైతిక విలువలను కాపాడుకోవడం, నిజాయితీతో నడుచుకోవడం అత్యంత ప్రాధాన్యత కలిగినవి. నిజాయితీతో జీవిస్తే మనం సమాజంలో సన్మానం పొందుతాము మరియు నీవు నిశ్చింతతో ఉండవచ్చు. సత్యం ఎల్లప్పుడూ గొప్ప విషయం.